మే పదమూడు అంటే ఇంకా మూడు రోజులు జరిగే ఆంధ్రప్రదేశ్ శాసనసభ పార్లమెంట్ ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా మీ అందరి ఆశీస్సులతోని పోటీ చేస్తున్న నేను, ఎంపీ అభ్యర్థిగా లావు శ్రీకృష్ణదేవరాయలు గారు మీ అమూల్యమైన ఓటు గుర్తుని రెండు కూడా సైకిల్ గుర్తుపై వేయాలని చెప్పి కూడా అందరినీ ప్రార్థిస్తా ఉన్నా. ఈ గ్రామం ఈ ఐదు సంవత్సరాల వైసీపీ పరిపాలనలో ఎన్నో ఇబ్బందులు పడ్డారు. పంతొమ్మిదిలో ఈ సైకోలు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ దాడి చేశారు, మనుషుల్ని నరికారు, ఇల్లు తగలబెట్టి మనుషుల్ని సజీవ దహనం చేయబోయారు. గడ్డి వాములు తగలబెట్టారు, ఇల్లు తగలబెట్టారు, కాళ్ళు చేతులు నరికారు. ఎనభై సంవత్సరాల ఎనభై సంవత్సరాల వృద్ధ దంపతులపై షేక్ మహబూబ్ చాలీపై త్రీ not seven case పెట్టింది సైకో ప్రభుత్వం. వీళ్ళు నడవలేని పరిస్థితులు ఇరవై సంవత్సరాల వృద్ధుల మీద మూడు వందల ఏడు అటెంప్ట్ మర్డర్ కేసు పెడితే ఎన్నిసార్లు చెప్పినా కనీసం కేసులో ఉండే వీళ్ళని తీసేయలేదు. ఇది అధికారులు. అదేవిధంగా వీళ్ళు మనం చూస్తే నిప్పంటి చెంటికి సజీవ దహనం చేయబోయారు. షేక్ హుస్సేన్ సైదాబి అసంలా ఉమర్ ఈ గుడిసె పెట్టి ఇది సజీవ దహనం చేయబోయారు. చదువుకునే విద్యార్థిపై తొమ్మిది తరగతి విద్యార్థిపై షేక్ ఉస్మాన్ పై త్రీ not seven case పెట్టారు. ఇది వీళ్ళు సాధించిన ఘనకార్యం దుర్గపాలెం గ్రామంలో. తెలుగుదేశం పార్టీ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది అధికారంలో ఉన్నప్పుడు ఈ గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేశాం. తొంభై నాలుగులో ఎమ్మెల్యే ఎమ్మెల్యే గెలిచిన తర్వాత మసీదు నిర్మాణానికి నిధులు ఇచ్చాం, డ్రింకింగ్ వాటర్ నిధులు ఇచ్చాం, రోడ్లు కానీ కరెంటు కానీ ఇల్లు కానీ కొత్త పాలెం దుర్గపాలెం గ్రామ రోడ్డు కానీ లేదా మన ప్రధాన రహదారి కానీ అన్ని కూడా మనం చేశాం. పసుపు కుంకుమలో మన అక్కలకి చెల్లెలకి బట్టలు పెట్టాం. అదేవిధంగా సీమంత కార్యక్రమం చేశాం, పూర్తి కార్యక్రమం చేశాం. కానీ ఈరోజు మనం చూస్తే ఎక్కడ కూడా వీళ్ళు అభివృద్ధి చేయకుండా అరాచకాలు చేశారు. ముస్లిం సోదరులకి హజ్ యాత్రకు వెళ్ళడానికి నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు లక్ష రూపాయలు ఇచ్చాను. మళ్ళా ఇప్పుడు మేనిఫెస్టోలో కూడా పెట్టి ముస్లిం సోదరులు హజ్ యాత్రకు వెళ్తే లక్ష రూపాయలు కూడా నేను ప్రకటించాను. మన పార్టీ మేనిఫెస్టోలో కూడా లక్ష రూపాయలు ఇస్తా ఉన్నా. అంటే గురజాల నియోజకవర్గంలో హజ్ యాత్రకు వెళ్ళే ముస్లిం సోదరులకి ప్రభుత్వం లక్ష రూపాయలు మీ లక్ష రూపాయలు ఇవ్వబోతున్నారని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అంటే తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం మహిళలకి సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇస్తే ఐదు సంవత్సరాలు మీ ఎనిమిది ఒక సిలిండర్ ఉచితంగా ఇవ్వబోతున్నారు అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. చంద్రన్న బీమా లక్ష యాభై వేల మందికి ఒక్కొక్కరికి పది లక్షల రూపాయల బీమా సౌకర్యం సొంత డబ్బులు పెట్టి మనం ఇవ్వబోతున్నాం. మీరు ఒకటే ఆలోచించాలి, ఈ గ్రామంలో ఏ అభివృద్ధి కార్యక్రమం చేసినా మనమే చేశాం, ఏ అరాచకం చేసినా వైసీపీ వాళ్ళే చేశారు. మీరు అధికారంలోకి వచ్చింది అరాచకం చేయడానికి కాదు, గుర్తుపెట్టుకోవాలి. చంద్రబాబు నాయుడు గారిని కలవాలని చెప్పి లారీ వేసుకొని బయలుదేరితే పోలీసులు అడ్డం పెట్టి ఆపింది సైకో ప్రభుత్వం అని చెప్పి కూడా మీరు తెలియజేస్తున్నాను. తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలు పెడితే పోలీసులు పంపిస్తారు, పెళ్లిళ్ళు చేసుకోవాలంటే పోలీసులు పంపిస్తారు, ఇంట్లో కార్యక్రమాలు కూడా మీ పర్మిషన్ అవసరం అనే పరిస్థితి తీసుకొచ్చారు. అది కాదు మీరు చేయాల్సింది. ఈరోజు మీరు కూడా ఒకటి ఆలోచించాలి, మీరు అధికారంలో ఉండే ఉన్నారు కాబట్టి ఈ పనులను చేశారు. మరి ఆ అధికారం జూన్ నాలుగున మాకు వస్తే మీరేం చేస్తారు దుర్గపాలెం గ్రామంలో అని అడుగుతున్నాను ఈ వైసీపీ నాయకులు. అందుకని ఐదు సంవత్సరాల ఈ వైసీపీ అరాచక పరిపాలనకి మూడు రోజుల్లో తెరదించాలి మీరు దుర్గపాలెం గ్రామంలో అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. మే పదమూడు ఇంకా మూడే మూడు రోజులు ఉంది. మూడు రోజులు మీరు కష్టపడండి. ఎక్కడ మీరు అవమానం పొందారు, ఎక్కడ ఏ పోలీస్ స్టేషన్ మిమ్మల్ని కొట్టించారు, మీ గౌరవాన్ని కాపాడే బాధ్యత నేను గంగా కృష్ణమూర్తిగా తీసుకున్నాను చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. అరాచకాలకు అడ్డుకట్ట వేసి అభివృద్ధి చేస్తాం. తురకపాలెం గ్రామాన్ని కూడా లిఫ్ట్ ఇరిగేషన్ సౌకర్యాన్ని చేసుకొస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా సాధికారం నిర్మాణానికి నిధులు ఇస్తాం దుర్గపాలెం గ్రామంలో. అదేవిధంగా మసీదుల నిర్మాణమైనా, ఈద్గాల నిర్మాణమైనా అన్నింటి కూడా నిధులు ఇచ్చే బాధ్యత మనం తీసుకుంటాం. అందుకే ఈరోజు మన గ్రామంలో ఎప్పుడు కూడా ఏ కార్యక్రమం పెట్టినా బ్రహ్మాండంగా కూడా స్పందిస్తారు. మొన్న రంజాన్ నెలలో మనం కార్యక్రమం పెడితే పెద్ద ఎత్తున కూడా హాజరయ్యారు. అందుకే మనం ఒకటే గుర్తుంచుకోవాలి, ఎదుటి వాళ్ళు చేసిన అవమానాన్ని మనం గుర్తుపెట్టుకొని ఆ అవమానాన్ని పట్టుదలగా మార్చుకుంటే రేపు తెలుగుదేశం జనసేన మనం కలిసి పోటీ చేస్తున్నాం కాబట్టి మనం అధికారంలోకి రాబోతున్నాం. ఈ అధికారాన్ని అభివృద్ధికి ఉపయోగిస్తాం, మీ అరాచకాలకు అడ్డుకట్ట వేస్తాం, గుర్తుపెట్టుకోవాలి. ఈ కాసు మహేష్ రెడ్డి ఎమ్మెల్యే వచ్చిన తర్వాత ఈరోజు నియోజకవర్గంలో పదకొండు మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ నాయకులు చంపించారు. వీళ్ళు పదకొండు మంది.
దీనిలో మన పక్క గ్రామం పెళ్లి వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా మీరు చేసిన అక్రమైన కొంతల్లో ఎనిమిది మంది పిల్లలు, చిన్న పిల్లలు ఎంతో ఉద్యోగమైన భవిష్యత్తు. దీనిలో మన పక్క గ్రామం పెళ్లి వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా మీరు చేసిన అక్రమైన కొంతల్లో ఎనిమిది మంది పిల్లలు, చిన్న పిల్లలు ఎంతో ఉద్యోగమైన భవిష్యత్తు పిల్లలు చనిపోయారు. అంటే పదకొండు మంది, ఎనిమిది మంది, పంతొమ్మిది మంది చనిపోయారు. డబ్బుల కోసం, అధికారం కోసం, పదవుల కోసం మనుషులు చంపే హక్కు మీకు ఎవరిచ్చారని అడుగుతున్నాను. ఈ కాసు మహేష్ రెడ్డి. నేను కానీ జంగా కృష్ణమూర్తి గారు కానీ ఇరవై ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేలుగా ఉన్నాం. మేము ఎక్కడ అరాచకాలు చేయలేదు. మాకు వచ్చిన పదవులతో అభివృద్ధి చేశాం. కానీ ఈ బయట ప్రాంతాల నుంచి వచ్చిన వ్యక్తి ఈ కాసు మహేష్ రెడ్డి ఎలియాస్ కసాయి మహేష్ రెడ్డి, పదకొండు మంది పదకొండు మంది నేను చాలాసార్లు చెప్పాను, ఈ కాసు మహేష్ రెడ్డి నమ్ముకొని మీరు రాజకీయాలు చేయొద్దని చెప్పా వైసీపీ వాళ్ళకి. రేపు ఓడిపోయి వెళ్ళిపోయిన తర్వాత మీరు ఎవరిని చూసి ఇష్టారాజ్యంగా ప్రవర్తించారు, ఎవరిని చూసి మా కాళ్ళు చేతులు నరికారు, ఎవరిని చూసి మా వృద్ధ దంపతులపై హత్యాయత్న కేసు పెట్టారు, మీ పరిస్థితి ఏందని అడుగుతున్నా. అందుకే అధికారం శాశ్వతం కాదు. అధికారం ఉన్నప్పుడు అహంకారంతో విరమిస్తే ప్రజలు తిరగబడతారు, ప్రజలు బుద్ధులు చెబుతారని సంగతి కూడా మీకు తెలియజేస్తున్నాం. Telugu Desam party, Janasena party, Bharatiya Janata party కలిసి పోటీ చేస్తే వీళ్ళు రిజర్వేషన్స్ పోతాయి ముస్లింలు అని చెబుతున్నారు. రిజర్వేషన్లు కాపాడింది తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గారు కూడా తెలియజేస్తున్నాను. ఈ సైకో జగన్మోహన్ రెడ్డి ఈ ఐదు సంవత్సరాలతో ఎవరితో అండగారు కేసుల కోసం నేను అడుగుతున్నాను. అందుకని రిజర్వేషన్ డోకా లేదు. దులహం పథకం వాళ్ళు చేయలేదు. మనం దులహం పథకాన్ని పెట్టి లక్ష రూపాయలు ఇవ్వబోతున్నాం. ఆదయాత్రికి లక్ష రూపాయలు ఇవ్వబోతున్నాం. రంజాన్లో మసీదులకి డబ్బులు ఇవ్వబోతున్నాం. ఈరోజు ముస్లిం మైనార్టీ కార్పొరేషన్ పెట్టి అందరినీ కూడా ఆదుకుంటామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. అన్ని పథకాలు రద్దు చేసింది సైకో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. రంజాన్ తోఫా ఉందా అని అడుగుతున్నారు, దులహం పథకం ఉందా అని అడుగుతున్నారు, పాదయాత్ర నిధులు ఇచ్చారా అని అడుగుతున్నారు, మీకేమైనా కార్పొరేషన్ లోన్లు ఇచ్చారని అడుగుతున్నా, ఇల్లు ఇచ్చారా, పెన్షన్లు ఇచ్చారా, రేషన్ కార్డులు ఇచ్చారా, మరి ఎందుకు ఈ ప్రభుత్వం అడుగుతున్నా. అన్ని మనమే చేస్తే ఒక కార్యక్రమం చేయకుండా ఓట్లు అడిగే హక్కు ఈ కాసు మహేష్ రెడ్డికి, వైసీపీ పార్టీకి లేదని చెప్పి నేను తెలియజేసుకుంటూ అందరికీ నేను మనవి చేస్తున్నా. ముస్లిం మైనార్టీ సోదరులు అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. కమ్యూనిటీ హాల్ కూడా వాళ్ళు అడిగారు, ఈద్గా కూడా స్థలం అడిగారు. తప్పకుండా ఈద్గాకి స్థలం కేటాయించి ఈద్గా నిర్మాణాన్ని చేస్తామని.
తురకపాలెం గ్రామ సోదరి సోదరులందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మే పదమూడవ తారీఖున ఎన్నికలు జరగబోతున్నాయి. ఆ సందర్భంగా మీ గ్రామం రావటం జరిగింది. ఎన్డీఏ అభ్యర్థి, మాజీ శాసనసభ్యులు, ప్రస్తుత శాసనసభకు పోటీ చేస్తున్నటువంటి యరపతినేని శ్రీనివాసరావు గారు మీకు చాలా విషయాలు వివరించారు. ఈ గ్రామం నాకు కొత్త కాదు. యరపతినేని శ్రీనివాసరావు చెప్పినటువంటి అభివృద్ధి నా హయాంలో కూడా, పార్టీ రహితం కూడా ఈ గ్రామంలో ఉండే గుడిసెలన్నింటినీ కూడా ఇందిరమ్మ గృహ నిర్మాణాలు నా హయాంలో జరిగిన విషయం కూడా మీ అందరికీ మనవి చేస్తున్నాను. తప్పనిసరి కూడా ఈ గ్రామం అభివృద్ధి చెందాల. ఇప్పటి వరకు కూడా శ్రీనివాసరావు గారు చాలా విషయాలు వివరించారు. ఈ గ్రామంలో జరిగినటువంటి అరాచకాలు, ఈ గ్రామంలో జరిగినటువంటి అకృత్యాలు, ఏ విధంగా ఈ గ్రామస్తులు బాధపడ్డారో, భవిష్యత్తులో మన పార్టీ అధికారానికి వచ్చిన తర్వాత తప్పనిసరిగా మీకు అండగుంటామని కూడా మీ అందరికీ వాగ్దానం చేయటం జరిగింది. అంతేకాకుండా కూడా అనేకమైన కార్యక్రమాలు కూడా కొనసాగిస్తారని చెప్పడం జరిగింది. రేపు పదమూడవ తారీఖు ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ ఎన్నికలు చాలా ప్రధానమైనటువంటి ఎన్నికలు. ఈ ఎన్నికల్లో మన అభ్యర్థి శాసన శాసనసభ సంబంధించిన అభ్యర్థి యరపతినేని శ్రీనివాసరావు గారిని, పార్లమెంటుకు సంబంధించి లావు శ్రీకృష్ణ దేవరాయలు గారిని అత్యధిక మెజార్టీ తురకపాలెం గ్రామం ఇస్తారని కోరుకుంటూ, తప్పనిసరి కూడా ఈ గ్రామ అభివృద్ధికి యరపతినేని శ్రీనివాసరావు గారితో పాటు కూడా నా యొక్క అండదండలు ఉంటాయని చెప్తూ, ఇప్పటికే చాలా కాలాతీతమైంది, మేము నాలుగు గ్రామాలు తిరగాలి కాబట్టి మీ అందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
నిధులు ఇస్తాం. మసీదులో పనిచేసే ఇమాం మౌలాలకి జీతాలు కూడా మనం గతంలో ఇచ్చాం, వీళ్ళు తీసేశారు, మళ్ళా మనం బాగానే ఇస్తాం. వ్యవసాయానికి సంబంధించిన డొంక రోడ్లు అవి కూడా మార్కెట్ యార్డ్ ద్వారా ఇస్తాం. ఐదు సంవత్సరాలు ఒక రోడ్డు కూడా అవ్వలేదు, మనం వచ్చినా ఇస్తాం. అదేవిధంగా దూరం పథకంలో లక్ష రూపాయలు కూడా ఇస్తాం. అదేవిధంగా మురికి కాలువల సమస్య ఉంది, అదేవిధంగా వీధి దీపాల సమస్య ఉంది, డ్రింకింగ్ వాటర్ సమస్య ఉంది, అన్ని సమస్యలే ఉన్నాయి. ఈ సమస్యల పరిష్కారానికి ఒకటే మార్గం, ఈ పసుపు సైనికులు జన సైనికులు కలిసి పనిచేయండి. ఈ మూడు రోజుల్లో మీరు బాగా పనిచేసి మంచి మెజార్టీ మన గ్రామంలో తీసుకొస్తే ఈ గ్రామాన్ని ఇప్పుడు నేను చెప్పిన పనులన్నీ చేసి అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తామని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటూ, మూడు రోజులు మీరు కష్టపడితే మన ప్రభుత్వం వస్తుంది.
ఐదు సంవత్సరాలు మనం బ్రహ్మాండంగా పనులు చేయించుకుంటాం, గ్రామాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటూ మన గుర్తు సైకిల్. వేమవరం, చెన్నాయిపాలెం, రైలు మూడు ఊళ్ళు వెళ్ళాలి, గంట టైం ఉంది. అందుకనే మీరందరూ బాగా పనిచేయండి. రేపు గెలిచిన తర్వాత మొట్టమొదటి తురకపాలెం వస్తాం గ్రామానికి అని చెప్పి కూడా మంచి మెజార్టీ తేవాలి గ్రామాల్లో. మంచి మెజార్టీ. యువత చాలా బాగున్నారు. యువతకి ఉద్యోగాలు ఇస్తాం, ఉపాధి కల్పిస్తాం, మీరు చెప్పినట్టు చేస్తాం. మా అక్కలు చెల్లెలు చూస్తున్నారు దూరంగా నుండి. అందరూ కూడా బ్రహ్మాండంగా అందరూ కూడా బాగా పనిచేయండి. మరలా మీకు పసుపు కుంకుమ కార్యక్రమం వస్తుంది, అందరికీ కూడా సీమంత కార్యక్రమం వస్తుంది, పెద్దలందరికీ షష్ఠి పూర్తి కార్యక్రమం వస్తుంది, అందరికీ ఇల్లు వస్తాయి, అందరికీ పెన్షన్లు కూడా వస్తాయని చెప్పి కూడా తెలియజేసుకుంటూ తురకపాలెం గ్రామం తెలుగుదేశం అడ్డాన్ని కూడా మీరు నిరూపించాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఇక్కడ మాకు వేదిక ఇవ్వడానికి మీరు అనుమతి ఇవ్వాలని కోరుకుంటూ అందరి దగ్గర సెలవు తీసుకుంటాం. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన. ఈ విధంలో మూడు వరుసలో ఉంది మన గుర్తు, సైకిల్ గుర్తు అసెంబ్లీకి. అదే పార్లమెంట్కి అయితే శ్రీకృష్ణదేవరాయ గారికి నాలుగో వరుసలో ఉంది సైకిల్ గుర్తు. ఈ రెండు గుర్తులు సైకిల్ మీద వేయాలి. కృష్ణదేవరాయలు గారికి ఎమ్మెల్యే అభ్యర్థిగా నాకు మంచి మెజార్టీ తీసుకురండి. మీ గ్రామంలో మీరు పడ్డ అవమానం నేను ఎప్పుడూ మర్చిపోను. మీరు పడ్డ ఇబ్బందులు నేను మర్చిపోను. తప్పుడు కేసులు పెట్టి మిమ్మల్ని జైలుకి పంపించడాన్ని నేను మర్చిపోను. మిమ్మల్ని ఎవరైతే అవమానించారో అందరినీ కూడా గుర్తు పెట్టుకుంటారు. అందరికీ గౌరవం ఇచ్చే బాధ్యతను మేము తీసుకుంటామని చెప్పి కూడా తెలియజేసుకుంటాం. మీరు చూపించిన అభిమానానికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన, జై హింద్. ఇప్పుడు.